నమస్తే, నేను ప్రశాంత్. బ్లాక్ మనీని వైట్ మనీగా మార్చడం మనం ఒక సినిమాల్లోనే ఇలా చూస్తూ ఉంటాము. కానీ అలాంటిది ఇక్కడ IAS ఆఫీసర్ లాంటి వ్యక్తి ఒక బ్లాక్ మనీని వైట్గా మారుస్తున్నారు అని చెప్పేసి అయితే సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉంది. ఇంతకు అసలు అదేంటి అనే విషయాలు అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ జయదేవ్ గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే ప్రశాంత్.
సార్, బ్లాక్ మనీని వైట్గా మార్చడం అంటే మనం ఎక్కువ సినిమాల్లోనే చూస్తూ ఉంటాము. అండ్ బయట మనకి అంతగా అంటే ఎక్కడ మారుస్తారు ఏంటి అనేది అయితే మనకు రెగ్యులర్గా తెలియదు. అలాంటిది ఇప్పుడు ఒక IAS ఆఫీసర్ లాంటి వ్యక్తి బ్లాక్ మనీని వైట్గా మారుస్తున్నాడు అని చెప్పేసి తెలుస్తుంది. అంటే ఇదంతా ఎక్కడ?
అవును అవును. యాక్చువల్గా ఇవాళ మీరు పేపర్లో చూసినా కూడా ఒక మెయిన్ పేజీలో ఒక ఆర్టికల్ వచ్చింది. ఏంటంటే ముంబైకి చెందిన ఒక సంస్థ లేదంటే ఒక బ్యాచ్ ఏదో ఉంది, మేబీ అది పొరుగు దేశం అంటే పాకిస్తాన్కి సంబంధించిన రిలేటెడ్గా ఉండే ఒక బ్యాచ్ అది. సో వాళ్ళు తెర వెనుక నడిపిస్తున్న వ్యవహారం ఏంటంటే దొంగ నోట్లు, నకిలీ నోట్లు అంటే ఫేక్ కరెన్సీతో చలామణి చేస్తున్నారు. అది కూడా ఎట్లా క్లియర్గా కొన్ని వెబ్సైట్లు కూడా పెట్టి 1,00,000 ఒరిజినల్ క్యాష్, ఒరిజినల్ నోట్లు 1,00,000 ఇస్తే 5 లక్షలు ఫేక్ కరెన్సీ ఇస్తారు.
ఓకే.
సో 5 లక్షలు ఫేక్ కరెన్సీ అంటే ఈలోగా వాడు 1,00,000కి ఇచ్చి 1,00,000 క్యాష్ ఇచ్చి 5 లక్షలు తీసుకోవచ్చు. ఆ 5 లక్షల్లో అన్నీ ఫేకే. సో 5 లక్షలతో వాడు ఏమైనా చలామణి ఏదైనా ఎక్కడికైనా వెళ్ళి కొనుక్కోవడం చేసుకోవచ్చు కదా. దొరికితే ఆడే పోతాడు, దొరికినోడు పోతాడు, ఈడు సేఫ్ కదా.
ఓకే.
బట్ వీడంతా కూడా ఒరిజినల్ కరెన్సీ పెట్టుకుంటున్నాడు. సో అలాగా ఒక టీం రెడీ అయింది. అది పేపర్లో కూడా లీక్ అయింది. ఎవరైనా అలాగ అంత ఓపెన్గా ఆఫర్ ఇస్తున్నారు, మీరు కూడా ఎవరైనా అయితే ఖచ్చితంగా ఓచాలు లెక్కబెట్టే పరిస్థితి వస్తుందని చెప్పి పోలీసులు కూడా గట్టి వార్నింగ్ ఇచ్చారు. ఇదిలా ఉంటే ఒక నేషనల్ పోర్టల్లో ప్రచురితమైన ఒక అంశం ఏంటంటే, తెలుగు రాష్ట్రాల్లో ఒక రాష్ట్రానికి చెందిన ఒక IAS ఆఫీసరే బ్లాక్ మనీని వైట్ మనీగా మార్చే ప్రోగ్రామ్కి కేర్ ఆఫ్ అడ్రస్గా ఉన్నాడంట. అంటే దాని యొక్క పేరు ఎక్కడ రావట్లేదు. అంటే ఒక చూసారా, వికీలీక్స్ టైప్లో ఒక చిన్న న్యూస్ అయితే పాస్ అయింది. అంటే ఆ అధికారి IAS ఆఫీసరు తన అధికార దర్పాన్ని అడ్డు పెట్టుకొని కొంతమంది కింద స్థాయి ఉద్యోగుల్ని మచ్చిక చేసుకొని వాళ్ళకి కొంత ఎరవేస్తూ బ్లాక్ మనీని వైట్ మనీగా మార్చే ప్రయత్నం. అంటే అది ఒక రకమైన అది నకిలీ, ఇక్కడ బ్లాక్ ని వైట్ చేయడం.
అవును. అదే అంటే మనకి బ్లాక్ అంటే రెండు టైప్స్ గుర్తొస్తూ ఉంటాయి. ఒకటి ట్యాక్సెస్ కట్టకుండా మనం పొదుపు చేసిందంతా బ్లాక్ అనుకుంటాం.
అవును అవును.
ఇంకొకటి మీరు అన్నట్లు నకిలీ, అంటే అసలు గుర్తుపట్టకుండా ఉండే నోటుని నకిలీ అంటాం.
యాక్చువల్గా black money అంటే కూడా మీరు అన్నట్టు మొదట చెప్పిన ఎగ్జాంపుల్ ఒకలోకి వస్తుంది. అంటే ఇప్పుడు మన వాడి బిజినెస్ ఒక 10 లక్షలు అయింది అనుకోండి, లేదంటే 10 కోట్లు అయింది అనుకోండి, 10 కోట్లు అయినట్టుగా చూపించేటాడు, 3 కోట్లుగానే చూపిస్తాడు.
అవును.
ఇప్పుడు జనరల్గా మనం పెట్రోల్ బంకుకి వెళ్ళినా లేదా షాప్కి వెళ్ళినా మనం ఎందుకు ఖచ్చితంగా బిల్ తీసుకోవాలి అని అడుగుతున్నామంటే అందుకనే. ఎప్పుడైతే డిజిటల్ పేమెంట్స్లోకి ఎన్డీఏ గవర్నమెంట్ తీసుకొచ్చిందో ఆఫ్టర్ కరోనా తర్వాత మరీ ఎక్కువైంది అది, పేటిఎం, ఫోన్పే, గూగుల్ పే ఇవన్నీ కూడా. సో మ్యాక్సిమం కింద స్థాయి ఉద్యోగి కూడా ఎంతవరకు ఆడు బిజినెస్ ఆ ట్రాన్సాక్షన్ చేస్తున్నాడు అనేది ఒక ప్రతిదీ ట్రాన్స్పరెంట్గా నడుస్తుంది. అలా కాకుండా ప్రతిదీ క్యాష్ అండ్ క్యారీ అనుకోండి, దానికి లెక్కే ఉంది. ఇప్పుడు మొన్న ఆంధ్రప్రదేశ్లో లిక్కర్ స్కామే అంటున్నారు, బిగ్గెస్ట్ Scam అది. నాకు తెలిసి వరల్డ్లోనే బిగ్గెస్ట్ Scam అవ్వచ్చు రాబోయే రోజుల్లో. ఎందుకంటే డిజిటల్ పేమెంట్ లేదు, card swiping, QR code, UPI ఏదీ లేదు, ఓన్లీ క్యాష్ అండ్ క్యారీ. దానికి బిల్ ఇస్తాడా? అది లేదు. అంటే కొన్ని క్యాష్ ఇచ్చినా కూడా ఒక రసీదు లాంటిది ఏమైనా ఇస్తే బాగుంది, అది లేదు. మరి అంతా మరి అది బ్లాకేగా, దానికి ఎవరికి లెక్క చెప్పాక అవసరం లేదుగా. అలాంటి పరిస్థితుల్లో ఏదైతే ఉంటుందో దాన్ని బ్లాక్ కింద కన్వర్ట్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఇప్పుడు అందుకే మ్యాక్సిమం బిల్ తీసుకోమని అనేవారు. ఇప్పుడు డిజిటల్ పేమెంట్ రాకముందు, ఇప్పుడు డిజిటల్ పేమెంట్ కాబట్టి మ్యాక్సిమం క్యాష్ ఇచ్చేవాళ్ళు చాలా తక్కువ. క్యాష్ ఇచ్చినా కూడా మనం రసీదు తీసుకోవాలి, తీసుకుంటేనే అది ట్రాన్స్పరెంట్గా ఉంటుంది.
అవును.
తీసుకోకపోతే ఏమవుతుంది, ఆడి పాకెట్లోకి వెళ్తుంది. చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. పొద్దున ఇప్పుడు రైతు బజార్కి వెళ్ళాను, అక్కడ కూడా పార్కింగ్కి పెట్టారు. ఒక మామూలుగా లోపలికి వెళ్ళి వస్తే ఎంతసేపు అయినా పర్వాలేదు, 10 రూపాయలు ఎనీ టూ వీలర్కి. సరే, బట్ అక్కడ పార్క్ చేసే దగ్గర ఒక దగ్గర రాస్తుంది, మీరు పార్కింగ్ డబ్బులు పే చేసేటప్పుడు రసీదు కంపల్సరీగా పొందగలరు అని. ఎందుకు ఇలా పెట్టాడంటే అప్పుడు నాకు ఇదంతా గుర్తొచ్చింది. సో రసీదు ఇవ్వకపోతే ఏమవుతుంది, భయ 10 రూపాయలు 10 రూపాయలు ఆడ ఇలా కట్టపట్టుకుంటున్నాడు, దాని అందరికీ లెక్కలేదు. ఎవరికైతే రసీదు ఇస్తారో ఆ రోజు అన్ని బైక్లే పార్క్ చేసినట్టు ఆడి ఉద్దేశం.
ఓకే.
రోజుకు ఒక 1000 వెహికల్స్ వచ్చాయనుకోండి, 1000 ఇంటూ 10 10,000 రూపాయలు వచ్చినట్టేగా ఆడికి. కానీ ఎంతమంది రసీదు అడుగుతారు? ఎవరు అడగరు. 10 రూపాయలు 10 రూపాయలు ఇచ్చారా అని ఇచ్చేస్తాం. వాడి మెడలో ఒక QR code వేసుకుని కూడా ఉన్నాడు, కావాలంటే ఫోన్ పే చేయండి.
అవును.
ఆ ఫోన్ పే ద్వారా వచ్చిన లెక్క ఎవడైనా రసీదు అడిగితే వచ్చిన లెక్కగా చూపిస్తాడు. అన్న ఈ రోజు ఒక 20 వెహికల్స్ వచ్చాయన్న, 20 పదులు ఇగోటన్నా, 200 ఇదే వచ్చిందన్న అంటాడు.
అదే.
మరి మిగతాదంతా బ్లాక్ కదా. సో ఇక్కడ కూడా అలాగ బ్లాక్ అయిన దాన్ని వైట్ చేస్తామని ఒక IAS అధికారి, మరి దానికి వేరే వేరే ఛాన్సులు గాను వేరే వేరే రూపంలో గాను చేస్తే చేయొచ్చు. ఇప్పుడు చాలా వరకు కొన్ని షాపుల వాళ్ళు, కొన్ని పెట్రోల్ బంకుల వాళ్ళు ఏం చేస్తున్నారు, క్రెడిట్ కార్డ్ స్వైపింగ్ కూడా వాళ్ళు సొంతంగా చేస్తున్నారు. ఎట్లా, కార్డ్ తీసి స్వైప్ చేస్తే క్యాష్ ఇస్తాడు, 300 రూపాయలు కట్ చేసుకొని 9,700 రూపాయలు ఇస్తాడు. ఇది నేను కొంతమంది దగ్గర స్వయంగా విన్నాను. ఇంకొంతమంది ఇట్లాంటి క్యాష్ని తీసుకొని వాళ్ళు వడ్డీకి తిప్పడం చేయడం కోసమో లేకపోతే ఇంట్రెస్ట్ చేయడం కోసమో ఒక చిన్న బిజినెస్ చేసి ఒక డివైస్ కూడా కొని పెట్టుకున్నారు. కార్డ్ స్వైప్ చేస్తున్నాం, నీకు ఎంత కావాలి తీసుకో అని.
సో ఇది ఇవన్నీ సెట్టింగ్లు. అంటే శతకోటి దరిద్రాలకి అనంతకోటి ఉపాయాలు అన్నట్టుగా ప్రతిదీ కూడా ఎంత డిజిటల్ పేమెంట్, ఎన్ని ఆర్బీఐ గైడ్ లైన్స్ రిస్ట్రిక్షన్ నడుస్తున్నప్పటికీ ఏదో ఒకటి అందులో కూడా మళ్ళీ మతలబు డీప్గా అనలైజ్ చేసి దీన్ని ఇలా చేయొచ్చు. ఇప్పుడు వన్ డే బిగ్ బుల్ అంటారు, హర్షద్ మెహతా Scam 92, అప్పటికి అంత లేదు, బ్యాంకులు ట్రాన్సాక్షన్స్ ఆన్లైన్ అవి లేవు కాబట్టి నడిచే ఆయనకి. ఇప్పటికి కూడా షేర్ మార్కెటింగ్, స్టాక్ బ్రోకింగ్ అంటే అయ్యి బాబు అది పెద్ద సముద్ర బాబు, దాన్ని ఇంకా చాలా సెట్టింగ్లు అని అంటారు. చూడండి ఎంత వచ్చేసి ఎంత సెబీ ఇవన్నీ కూడా రిస్ట్రిక్ట్ చేసినా కూడా ఇంకా మతలబులు, స్కాములు, సెట్టింగ్లు జడుస్తూనే ఉన్నాయి, నడుస్తూనే ఉన్నాయి. కాబట్టి అంటే అంత IAS ఆఫీసర్ అంత విచ్చలవిడిగా ఓపెన్గా చెప్తున్నాడు, అంతవరకు వచ్చిందంటే పేరు బయటికి రాలేదు, బట్ ఒక IAS ఆఫీసరే ఖచ్చితంగా అది తెలుగు రాష్ట్రాలకు చెందిన IAS ఆఫీసర్ అని కూడా టాక్ ఉంది. అంటే చెప్తాను కదండి, ఏముంది అంత సెట్టింగ్లు చూసే లావాల సినిమాలో చూపిస్తారు, 10 రూపాయల నోటు ఈ దీని తాలూకు రెండో నోటు ఏ నెంబర్ ఉంటే వాడికి ఇవ్వడము.
అవును.
రీసెంట్గా పుష్ప సినిమాలో కూడా మనం చూసాం. సో అట్లాంటివి ఈ రోజుకి నడుస్తున్నాయి.
అది
కొంతమంది ఇన్వెస్టిగేట్ జర్నలిజం వాళ్ళు చెప్పి చూసినవి కూడా నేను విన్నాను. కాబట్టి చూడాలి. అంటే అందుకే సైబర్ సెక్యూరిటీస్ పరంగా కూడా పోలీసులు ఎక్కడికక్కడ అన్ని చేయడము, అన్ని జాగ్రత్తలు హెచ్చరించడము, మీరు అటువంటి అలాంటి వాటిలో కూరుకుపోవద్దు, అలాంటి వాటికి వెళ్ళొద్దు, మీరు అనవసరంగా సఫర్ అవుతారు అని హెచ్చరిస్తున్నారు. బట్ కొంతమంది కష్టాల కోసం దానికోసం ఏదైతే దావనీరా అని చెప్పేసి దూకేసే వాళ్ళు, దొరికితే దొంగ, దొరకకపోతే దొర. ఆడే రేపు మళ్ళీ రేపు ఏ ఎమ్మెల్యేనే ఎంపీ అవుతాడు. మనకి నడుస్తున్నాను అవి.
Thank you sir.